Hello, welcome to O Maguva. నాకు తెలిసి మీ అందరూ ఈ ఖాదీ కాటన్ Update కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, 2-3 డేస్ లో వీడియో Update చేస్తానని చెప్పేసి. ఆ నెక్స్ట్ డేనే శారీస్ అన్ని కూడా డిస్పాచ్ చేసాము. అది కూడా ప్రీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి. ఒక్కటి కూడా ఆర్డర్ అయితే తీసుకోలేదండి. చాలా క్వైరీస్ వస్తున్నాయి ఈ 3 శారీ కలెక్షన్ గురించి. మిగిలితే చెప్తాను అని చెప్పాను కదా, ఎక్కువ పీసెస్ మాత్రం మిగలలేదు. కావాలంటే ప్రీ ఆర్డర్స్ తీసుకుంటాము, కాంటాక్ట్ అవ్వండి. కానీ ఇప్పుడు వీటి ప్రైస్ వచ్చేసి 799 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Black brown, maroon brown, mehndi green, blue colour sari. ఈ 3 శారీస్ కి మేము ప్రీ ఆర్డర్స్ తీసుకున్నాము, డిస్పాచెస్ కూడా చేసాము. ఒకవేళ ఎవరికైనా డెలివరీ కాకపోతే మెసేజ్ చేయండి, Update ఇస్తాము. మనకి 3 మెంబర్స్ బల్క్ స్టాక్ కూడా తీసుకున్నారు. సో అందుకని స్టాక్ ఇంకా అసలు మిగలలేదు. వీటితో పాటు ఇంకొక కలర్ కూడా తెప్పించాము. వాటికైతే ప్రీ ఆర్డర్స్ తీసుకోలేదండి. ప్రజెంట్ ఒక 100 పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆ కలర్ కూడా మీరు ఆల్రెడీ చూసిన కలరే, royal blue and mustard combination లో ఉంటుంది. శారీ మొత్తం కూడా మస్టర్డ్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్ లో ఉంటుంది. ఈ 100 శారీస్ మనకి వన్ డే లో కూడా సేల్ అయిపోవచ్చు. చూసిన వాళ్ళు, ఈ శారీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎక్కువ లేట్ చేయకుండా వెంటనే మీ ఆర్డర్స్ ని ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 799 రూపీస్.